నమస్తే, నేను మీ Janam tv Shankar. అద్దంకి దయాకర్ రాష్ట్రంలో మారుమోగినటువంటి పేరు. తుంగతుర్తి నుంచి రెండుసార్లు పోటీ చేసి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయిండు. మొన్న తుంగతుర్తి టికెట్ వాస్తవంగా అద్దంకి దయాకర్కి రావాలి. ఆయన చౌటుప్పల్లు మునుగోడు ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో చౌటుప్పల్లో మాట్లాడుతూ కోమటిరెడ్డి ఉంటే ఉండు, లేకపోతే దెంగే అనేటువంటి మాటల్ని మనసులో పెట్టుకున్నటువంటి కోమటిరెడ్డి వెంకరెడ్డి మొన్న టికెట్ రాలి, తుంగతుర్తి టికెట్ రానియలేదని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ నడిచింది. అయితే అప్పుడు టికెట్ ఆయనకు రాకుండా మందుల సామేల్కి ఇప్పించారు. అయినా నేను కలిసి పనిచేస్తా, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం రావడం కోసం పనిచేస్తా అని అద్దంకి దయాకర్ నిస్వార్థంగా పనిచేసిండు రాష్ట్రంలో. అట్లాగే ఏమనుకున్నారు మరి, ఆయనకి ఏదో ఒకటి పోస్ట్ వస్తుంది, ఎమ్మెల్సీ ఇస్తారు, లేదే లేకపోతే ఏదైనా కార్పొరేషన్ చైర్మన్గా ఇస్తారు అని అనుకున్నారు. కానీ కార్పొరేషన్ చైర్మన్లో ఆయనకి ఎక్కడ రాలేదు, ఎమ్మెల్సీగా కూడా ఎక్కడ ప్రకటించలేదు. లాస్ట్గా వరంగల్ నుంచి వెళ్ళి ఎంపీ, ఎస్సీ కోట కాబట్టి వరంగల్ నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేయిస్తారని చెప్పేసి అన్నారు. వరంగల్ నుంచి వెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయించే అవకాశాలు కూడా కనబడతలేవు. మరి రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి అద్దంకి దయాకర్కు మరి ఏం పదవి అంటే రాబోతుంది అంటే, మొన్న లాస్య నందిత ఎక్కడైతే చనిపోయిందో కంటోన్మెంట్ పరిధిలో, అక్కడ కూడా ఎస్సీ నియోజకవర్గం రిజర్వ్డ్, అక్కడి నుండి అద్దంకి దయాకర్ని ఎమ్మెల్యేగా పోటీ చేయించే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కంటోన్మెంట్ ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి అద్దంకి దయాకర్ ఎస్సీ రిజర్వ్ ఎస్సీ కాబట్టి అక్కడి నుంచి పోటీ చేయిస్తే ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిచిన తర్వాత మంత్రి పదవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి మనసులో ఏముంది? ఈ సీనియర్లంతా కూడా రేవంత్ రెడ్డి అనుచరుడికి కంటోన్మెంట్ టికెట్ అద్దంకి దయాకర్ ఇచ్చే అంటే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారా, లేదా ఇస్తుంటే అడ్డుపడతారా? నిజంగా అక్కడి అద్దంకి దయాకర్ పోటీ చేస్తున్నా అంటే ఇవన్నీ ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి. పోటీ చేయించినా ఆశ్చర్యపోనవసరం లేదు. పోటీ చేస్తే పక్కా అక్కడ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. గెలిస్తే మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. మొత్తం మీద ఇన్ని రోజులు నిస్వార్థంగా వెయిట్ చేసినందుకు అద్దంకి దయాకర్కు ఏదో ఒకటి ఫ్యూచర్లో మంచి పదవి వస్తుందనేటువంటిది ఇక్కడ విశ్లేషకులు భావిస్తున్నారు.